బండి సంజయ్ ఈ నడుమ కొంత సల్లబడ్డాడు గాని మొన్న అధ్యక్షునిగా ఉన్నంత వరకు ఎట్లుండే, కేసీఆర్ పేరు వినపడ్డా, కాంగ్రెస్ వాళ్ళ పేర్లు వినపడ్డా, బీజేపీని తిట్టేటోళ్ళ పేరు వినపడ్డా పటపట పట పండ్లు కొరికి ఫైర్ the fire అనేది, రా చూసుకుందాం రా చూసుకుందాం అనేది. అన్న దూకుడు చూస్తుంటే నిజంగా పేరుకు తగ్గట్టే బండి లెక్కనే దూసుకపోతుండు అనుకునేది కదా. అయితే.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి.
అవు సంజయ్ అన్నే ఆటో నడిపేది, తోడుకు అటోగలు ఇటోగలు, నడిమిట్లో సంజయ్ అన్న, మళ్ళా వెనకాల పార్టీ కార్యకర్తలు, అందరికందరినీ కూర్చోబెట్టుకొని దర్జాగా ఆటో నడిపి డ్రైవర్ అయిండు అన్న. అయినా బండి సంజయ్ అంటే బండి నడపాలి గాని బగ్గనే ఆటో నడుపుతున్నాడు. అసలు ఎప్పుడు నేర్చుకున్నాడు అంటే అన్న నేర్చుకున్నాడు ఏం ఉండదు, స్టీరింగ్ పడితే అట్లా తోలేస్తాడు అంతే. అంతెందుకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏకదమ్గా కరీంనగర్ ఎంపీ అయ్యి అటెంకా పార్టీ పగ్గాలు అందుకొని ఉరుకులు పెట్టియలేదా? ఇది కూడా గంతే, అన్న ఏదైనా చేసుకుంటా పోతాడు. అన్న పోతుంటే అందరు పోవాల్సిందే. ఇప్పుడు అన్న నడుపుతుంటే అందరూ ఉరుకుతలేరా చూడండి. ఏదైనా కొట్టిన పిండే అన్నకు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆటో కార్మికులకు మద్దతుగా భీమేశ్వర గార్డెన్ నుంచి కోరుట్ల బస్టాండ్ వరకు ఆటో నడిపి ఆటో కార్మికులకు మద్దతు తెలిపిండు అన్న. కానీ బండి సంజయ్ అన్న అంటే కేవలం రాజకీయమే చేస్తాడు. అటు కరీంనగర్ కు ఇటు హైదరాబాద్ కు ఢిల్లీలో మోడీ సారు అమిత్ షా సార్ దగ్గరికి పోయి కలుస్తాడు అనుకున్నాము. కానీ అన్న దగ్గర టాలెంట్ మామూలుగా లేదు, టన్నులు టన్నులు ఉన్నది. కేసీఆర్ సారు నువ్వేమన్నా ట్రాక్టర్ డ్రైవర్వా అంటే ట్రాక్టర్ తోలి చూపెట్టిండు. ఇప్పుడు రాష్ట్రంలో ఆటో డ్రైవర్ అన్నలు ఆందోళనలు చేస్తుంటే వాళ్లకు మద్దతుగా నిలిచిండు. మామూలోడు కాదన్న, అట్లుంటది మరి సంజయ్ అన్న అంటే.